విశిష్ట సేవ రత్న నేషనల్అవార్డుగ్రహీత డిబిఆర్పి వ్యవస్థాపక అధ్యక్షులు నర్సంపేట ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి ఇమ్మడి బాబు మన తెలంగాణలో మద్యము వైద్యాన్ని వ్యాపారం చేస్తున్నారు. మద్యం ఏరులై పారుతుంది.
నర్సంపేటలో ఉన్న ఇండస్ట్రీ వాళ్ళు అందరూ ఖచ్చితంగా ఈ అగ్నిమాపక కేంద్రాలు కనుక మీరు పెట్టి వాళ్ళతో పర్మిషన్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా దాన్ని ఆర్డీఓకు ఎంఆ కలెక్టర్కు చేస్తాము, వాటిని నిల్లు సీజ్ చేసే పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా హాస్పిటల్లల్లో ప్రతి హాస్పిటల్లల్లో అగ్నిమాపక కేంద్రాలు అనేది పర్మిషన్తో వాళ్ళు జరగాలి. మరి అందులో సుధము మరి రోగులు ఉంటారు, నడవలేని వాళ్ళు ఉంటారు. మరి అసలు బర్నింగ్ అయినప్పుడు దాని విషయాలల్లో ఈ అగ్నిమాప మన ఈ హాస్పిటల్ యాజమాన్యము దాంట్లో పెట్టకుండా నిరంకుశతంగా ఏర్పాటు చేసి అది ఏమైనా జరిగినా కానీ మాకు ఏమైనా చేతులు దులుపుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి హాస్పిటల్ వాళ్ళు అగ్నిమాపక కేంద్రాల పర్మిషన్స్ కొని అన్నిటిలో ఉంటేనే వాటిని చేయాలి. లేని పక్షంలో వాటి మీద మేము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం తీసుకుంటాం. ఈ విషయాల ఆర్డీఓకు మెమోరాండం ఇస్తాం, వాళ్ళు పిలుస్తాం పర్మిషన్.
అరేంజ్మెంట్ చేసుకుంటాం సార్, ఒకసారి ఛాన్స్ ఇవ్వండి వాళ్ళు చెప్తున్నారు. సరే మంచిగా ఓకే అని తిరిగి రావడం అవుతుంది స్టేషన్కు. దీనికి మేము ప్రతి శుక్రవారం డెమో ఉన్నాయి మనకు.
అయితే మరి హాస్పిటల్లో అదే విధంగా జరగాలి కదా. హాస్పిటల్లో ఎందుకంటే అక్కడ రోగులు ఉన్నారు, చాలా అది ఉంటుంది. మరి ఏదైనా బర్నింగ్ అవుతుంది, మరి వాళ్ళను కాపాడే పరిస్థితి ఎవరు? మరి మరి దానికి నాయకత్వం ఎవరు వహించాలి?
మేనేజ్మెంట్ అక్కడ ఉన్న మేనేజ్మెంట్ ఉండాలి
మేనేజ్మెంట్ అంటే దాంట్లో మీకు పర్మిషన్ ఉండాలి కదా. ఏది హాస్పిటల్లో చూస్తాము పర్మిషన్.
ఉండాలి
అట్లాగే ఈ స్కూళ్ళు, కాలేజీలు, ఇందులో పిల్లలు చదువుకుంటూ ఉన్నారు, చిన్న పిల్లలు. వాళ్ళు అనుకోని రీత్యా ఏదన్నా అందులో బర్న్ అవుతుంది. దాంట్లో మరి మీ అవి అగ్నిమాపక కేంద్రాలు ఉండాలి కదా.
ఉండాలి సార్.
మరి వాటి మీద వాళ్ళు మరి మీ యజమాన్యానికి మీరు లేక మీరు ఏమైనా లెటర్ పెడుతున్నారా?
లెటర్ మేము పెట్టుడు కదా సార్, వాళ్ళకి ఆల్రెడీ చెప్తున్నాం ముందు పోయి.
సార్ సార్
చెప్పిన తర్వాత వాళ్ళు ఏమంటున్నామంటే ఆన్లైన్లో మనం అప్లై చేసుకుని సార్ మేము అరేంజ్మెంట్ చేసుకుంటాం, ఇది మీ డిఎఫ్ఓ గారి దృష్టికి తీసుకుపోతా ఉన్నామని కూడా డిఎఫ్ఓ గారు కూడా తెలియపరుస్తున్నాం మేము ఇక్కడ నుండి. జిల్లా అధికారి ఆయన సార్ సార్ కూడా ఎట్లా చెప్తే ఆ ప్రకారం మేము మూవ్ అవుతున్నాం.
ఇప్పుడు నేను మాట్లాడితే ఇక ఈ సార్ లేకుండా మళ్ళీ.
మాట్లాడు.